భారీ వర్షాలకు మెదక్ జిల్లా అతలాకుతలమవుతోంది. మెదక్లోని సాయినగర్ కాలనీ జలమయమైంది. హవేలీ గణపూర్ మండలంలో పంట పొలాలు నీట మునిగాయి. దూప్ సింగ్ తండా దగ్గర వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. రాళ్లమడుగు గ్రామంలో రోడ్డుకు అడ్డంగా మహావృక్షం నేల కొరిగింది. దీంతో రాళ్లమడుగు మెదక్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాలకు మెదక్ జిల్లా అతలాకుతలమవుతోంది. మెదక్లోని సాయినగర్ కాలనీ జలమయమైంది. హవేలీ గన్పూర్ మండలంలో పంట పొలాలు నీట మునిగాయి. దూప్ సింగ్ తండా దగ్గర వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. రాళ్లమడుగు గ్రామంలో రోడ్డుకు అడ్డంగా మహావృక్షం నేల కొరిగింది. దీంతో రాళ్లమడుగు మెదక్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాలకు మెదక్ జిల్లా అతలాకుతలమవుతోంది. మెదక్లోని సాయినగర్ కాలనీ జలమయమైంది. హవేలీ గణపూర్ మండలంలో పంట పొలాలు నీట మునిగాయి. దూప్ సింగ్ తండా దగ్గర వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. రాళ్లమడుగు గ్రామంలో రోడ్డుకు అడ్డంగా మహావృక్షం నేల కొరిగింది. దీంతో రాళ్లమడుగు మెదక్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి.
రైట్, మెదక్ జిల్లాలోని భారీ వర్షాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, అక్కడ భారీ వర్షాల కారణంగా అయితే ఇక్కడ దూప్ సింగ్ తండా దగ్గర వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీనివల్ల అక్కడ పలు గ్రామాలకైతే రాకపోకలు నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు ముందస్తుగా?
మెదక్ జిల్లా వ్యాప్తంగా రాత్రి నుంచి వానలు దంచుకొస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే అతి భారీ వర్షం కూడా కురిసింది. ఆ ముఖ్యంగా మెదక్ జిల్లాలో ఆ గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలోనే అత్యధికంగా మెదక్ జిల్లా పెద్దశంకరంపేటలో ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం అతి భారీ వర్షం కురిసింది. అదేవిధంగా టేక్మాల్లో ఇరవై సెంటీమీటర్లు, రామాయంపేటలో పదిహేడు సెంటీమీటర్లు, శివనూరులో పదహారు పాయింట్ ఐదు సెంటీమీటర్లు, సర్దన పదహారు సెంటీమీటర్లు, లింగాయపల్లి పదిహేను సెంటీమీటర్లు అతి భారీ వర్షాలు కురిశాయి. అదేవిధంగా సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా నిజాంపేట పదిహేడు పాయింట్ ఆరు సెంటీమీటర్లు, కలిహేరులో పదకొండు, మనూరులో పది పాయింట్ ఒకటి, ఆ కర్పాల్లో పది సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఈ విధంగా రాత్రి ఆ రాత్రి అంతా కూడా భారీ వర్షం కురిసింది. ఆ రాయికోడ్ మండలంలో రాత్రి నుంచి కురుస్తున్న వర్షం కారణంగా చెన్నూరు చౌరస్తా నుండి ఆ కున్నూరు వెళ్లే రోడ్డు మార్గంలో బ్రిడ్జిపై నుండి ప్రవహిస్తున్న గురుమిల కారణంగా రాయికోడ్ నుండి యూసుఫ్పూర్ వెళ్లే రోడ్డు మార్గం పూర్తిగా మూసివేసిన పరిస్థితి. ఇప్పటికే బారికేడ్లు పెట్టి గ్రామస్తులను రాకపోకలను నిలిచివేసినటువంటి నిలిచివే పోలీసులు నిలిచివేశారు. అదేవిధంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వాగులు వంకలు ఉధృతంగా ప్రవహించడంతో ముఖ్యంగా ఆ లో లెవెల్ బ్రిడ్జిలన్నీ కూడా మూసివేసి ఇప్పటికే ఆ గ్రామాల వారిగా అందరికీ కూడా ఎవరు కూడా వాగు దాటే ప్రయత్నం చేయొద్దు, అది ప్రమాదంగా ప్రవహిస్తున్నాయి వాగులు అని చెప్పి కూడా చెప్పిన పరిస్థితి. అదేవిధంగా మంజీరా నదికి కూడా భారీ వరద రాబోతుందని చెప్పి అంచనా వేశారు. సింగూరు, నిజాం సాగర్ ఆనకట్ట భారీ వరద వచ్చే అవకాశం ఉన్నందున వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో ఏడుపాయల ఆలయం వద్ద మరొకసారి మంజీరా ప్రమాదకరంగా ఉండబోతుందని చెప్పి హెచ్చరించారు. మెదక్ జిల్లా, సిద్దిపేట జిల్లాలో కూడా మరిన్ని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ ఇప్పటికే అధికారులను హెచ్చరించిన నేపథ్యంలో అటు ప్రభుత్వ అధికారులు, కలెక్టర్, తర్వాత మూడు జిల్లాల కలెక్టర్లు, తర్వాత ఎస్పీలు కూడా ప్రజలను, అధికారులను అప్రమత్తం చేసి ఎట్టి పరిస్థితుల్లో అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని చెప్పి ఇప్పటికే ప్రజల్ని హెచ్చరించారు. ముఖ్యంగా సంగారెడ్డి జిల్లా కూడా జహీరాబాద్ డివిజన్ లో అత్యధికంగా కురుస్తున్న వర్షపాతం కారణంగా అటు లో లెవెల్ వంతెనల మీదుగా నిలుస్తున్న వాగులు రాయపల్లి, బూచిపల్లి, గణపూరు, ఎల్గోయి, రేజింతల్, చాల్కి, అల్గోల్, ఎల్గోయి, ప్యాలవరం వాగులు పొంగిపొరడంతో ఆయా గ్రామాలకు సంబంధించినటువంటి రాకపోకలు కూడా సంఘ జహీరాబాద్ కు ఇప్పటికే రాకపోకలు నిలిచిపోయాయి. ముఖ్యంగా చిన్న చిన్న లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఆ జలమయంతో అటు రామాయంపేట, తర్వాత మెదక్, నార్సింగి ఊర్లలో కూడా ఇళ్లలోకి నీరు చేరిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి పురాతన ఇళ్లలో ఉన్నటువంటి ప్రజల్ని ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు చేర్చారు అధికారులు. అదేవిధంగా ఇంకా మరి మరికొంత ప్రమాదకరంగా ఉన్న ఉన్న ఇళ్ల నుంచి కూడా ప్రజల్ని ఆ సురక్షిత ప్రాంతాలకు చేరవేస్తున్నారు. ఇప్పటికే పంటలన్నీ కూడా వర్షం వర్షం నీటితో మునిగిపోయి ఇప్పటికే భారీ నష్టం అయితే వచ్చినట్టుగా అధికారులకు అంచనాకైతే వస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజు ఈ రోజు రేపు కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రజల్ని అధికారులంతా కూడా అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అటు పోలీసులు, రెవెన్యూ శాఖ సమన్వయంతో ముఖ్యంగా ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ప్రజల్ని కూడా అప్రమత్తం చేస్తూ సురక్షితంగా ఉండాలని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో వాగుల దగ్గరికి కానీ, చెరువుల దగ్గరికి కానీ, గాలి ప్రాంతాల దగ్గరికి వెళ్లి ఆ ప్రమాదంలో చిక్కుకోవద్దని చెప్పి ప్రజలకి అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ మూడు జిల్లాలు, అటు సంగారెడ్డి జిల్లా, మెదక్ జిల్లా, అటు ఆ సిద్దిపేట జిల్లాలో కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలకు కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ వర్షాల కారణంగా అటు అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున ప్రజల్ని కూడా ఎప్పటికప్పుడు అటు మెడికల్ శాఖ సిబ్బందిని కూడా అప్రమత్తం చేసి గ్రామంలో ఎక్కడైనా విష జ్వరాలు ప్రబలితే కానీ అక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి కలెక్టర్లు ఇప్పటికే ఆ మెడికల్ ఆఫీసర్లను అప్రమత్తం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మరో రెండు రోజులు భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు అయితే సూచిస్తున్నారు.
Right right thank you Raju. Kamareddy జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. భారీ వర్షానికి చెరువులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. భారీ వర్షానికి కామారెడ్డి పెద్ద చెరువు అలుగెల్లింది. పాల్వంచ వాగు, భీమేశ్వరం వాగులు పొంగుతున్నాయి. పలు గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. జిల్లా కేంద్రంలోని బతుకమ్మకుంట, రుక్మిణీకుంట, గాంధీనగర్, అయ్యప్పనగర్ తదితర లోతట్టు ప్రాంతాలు జలమయమైంది.
ఎల్లారెడ్డి నియోజకవర్గంలో భారీ వర్షపాతం నమోదైంది. ఎల్లారెడ్డి ఇరవై ఐదు పాయింట్ మూడు సెంటీమీటర్, గాంధారి అరవై ఎనిమిది మిల్లీమీటర్, లింగంపేట్ ఎనిమిది వందల ఇరవై మూడు మిల్లీమీటర్, నాగిరెడ్డిపేట్ ఇరవై నాలుగు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ స్థాయిలో నీటి ప్రవాహం వస్తుండటంతో కల్వర్టర్లు, ప్రధాన రోడ్డులు సైతం తెగిపోయాయి. రాత్రి నుండి కురిసే వర్షాలకు వాగులు, చెక్ డ్యాంలు ఉప్పొంగుతున్నాయి. రైతుల పంట పొలాలు పూర్తిగా నీళ్లు నిండిపోవడంతో పంట పొలాలు సైతం చెరువులను తలపిస్తున్నాయి. రటికా కామారెడ్డి జిల్లాలోని భారీ వర్షాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్, ఇటు కామారెడ్డి జిల్లాలో మెయిన్ గా లోతట్టు ప్రాంత ప్రజలకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు ముందస్తుగా అధికారులు?
శాలిని, కామారెడ్డి జిల్లాకు సంబంధించి అయితే దాదాపు నిన్న రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలైతే కురుస్తున్నాయి. అయితే ప్రధానంగా కామారెడ్డి జిల్లాకు సంబంధించి హెడ్ క్వార్టర్లు ఆ జలమయమైపోతున్న కాలనీలు కొన్ని ఉన్నాయి. అయ్యప్ప కాలనీ, అదేవిధంగా బతుకమ్మ కుంట, రుక్మిణి కుంట, అదేవిధంగా గాంధీనగరు, ఈ ప్రాంతం అంతా కూడా ఒకవైపు అధికంగా వాటర్ రావడంతో కూడా వాళ్ళ లోతట్టు ప్రాంతాలలో ఇళ్లలోకి నీరు చేరుతున్న పరిస్థితి కనపడుతుంది. వాళ్ళు రాత్రి నుంచి కూడా బిక్కు బిక్కుమంటూ చూస్తూ గడుపుతున్నారు. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా అక్కడ సహాయక చర్యలు చేపట్టే విధంగా అక్కడ సంబంధించిన మున్సిపల్ అధికారులు, అదే విధంగా రెవెన్యూ అధికారులు కూడా అక్కడ ఎవరెవరైతే ఇళ్లలోకి నీరు చేరిందో వాళ్ళను వేరే ప్రాంతానికి తరలించే విధంగా వాళ్ళకు తినడానికి కావచ్చు, ఆ తినుకు వాళ్ళ సౌకర్యాలు కూడా కల్పించే విధంగా మాత్రం అధికారులు చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. మరోవైపు ఆ చౌరస్తా, అదేవిధంగా ఆ జంబిభూమి రోడ్డు, అదేవిధంగా విద్యానగర్ కాలనీలు ఈ వర్షపాతం అధికంగా రావడంతో కూడా అక్కడ కూడా ఇళ్లలోకి నీరైతే మొత్తం చేరిన పరిస్థితి కనబడుతుందని చెప్పవచ్చు. రాత్రి నుంచి కూడా వాళ్ళు కూడా చాలా ఇబ్బందుల మధ్యన కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ వర్షం అదే విధంగా కురుస్తుందని ఇప్పటికే వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే అల్పపీడన ద్రోణితోటి ఒకవైపు చాలా వరకు ఇంకా రెండు మూడు రోజుల వరకు కూడా వర్షాలు అధికంగా నమోదవుతాయని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కామారెడ్డి జిల్లాలో చూసుకుంటే ఎల్లారెడ్డిపేటలో ఇరవై ఐదు పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షం అంటే ఇది అధిక వర్షపాతంగా కూడా వాతావరణ శాఖ నమోదు చేయడం జరిగింది. అదే విధంగా నాగిరెడ్డిపేటలో కూడా ఇరవై నాలుగు పాయింట్ ఏడు సెంటీమీటర్లు అంటే ఇవి రెండు ప్రాంతాలలో అధిక వర్షపాతం నమోదు కావడంతో కూడా ఆ చాలా వరకు అక్కడ వరద నీరు అయితే చేరుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఆ నీళ్ళలోకి నీరు చేరడంతో కూడా వాళ్ళు ఇబ్బంది పరంగా మారుతుంది కాబట్టి సహాయక చర్యలు ఒకవైపు చేపట్టాలని ఇప్పుడు ఇక్కడ అధికారిక అధికారులు కూడా సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు కరీంనగర్ లో ఆ బండి సంజయ్ కూడా ఈ కామారెడ్డికి సంబంధించిన ఇష్యూ పైన అంటే అక్కడ వరద నీరు అధికంగా రావడంతో ఇళ్లలోకి నీరు చేరుతుంది కాబట్టి అక్కడ కూడా సహాయక చర్యలు కేంద్రం చేపడుతుందని కూడా బండి సంజయ్ కూడా చెప్పడం జరిగింది. అంటే ఇటువంటి కార్యక్రమాలు అక్కడ చేపట్టాలని ఇప్పటికే మున్సిపల్ శాఖ అధికారులు కూడా అక్కడ ఉన్న ప్రాంత ప్రజలను వేరే చోటుకు తరలిస్తున్నారు. అక్కడ సహాయక చర్యలు చేపడుతున్నారు. అదేవిధంగా ఆ రాత్రి నుంచి కూడా వాళ్ళు ఇబ్బందికరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు తినడానికి కావచ్చు ఇటువంటి సౌకర్యాలను కూడా అక్కడ ఏర్పాటు చేసి ప్రజలను అప్రమత్తంగా ఉండాలని కూడా ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఇంకా లోతంటు ప్రాంతాలలోకి కూడా వరద నీరు చేరుతుంది కాబట్టి కూడా అక్కడ కూడా ఆ చాలా ప్రజలు అప్రమత్తంగా ఉంటా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. ఇంకోవైపు ఆ గ్రామాలలో చూసుకుంటే దాదాపు అక్కడ గ్రామాలలో కొన్ని వాగులు, చెరువులు, కుంటలు, చెక్ డ్యాములు కూడా పొంగి ప్రవహిస్తున్నాయి కాబట్టి అక్కడ ఉన్న ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ భారీ వర్షపాతం నమోదవుతుంది కాబట్టి కొన్ని గ్రామాలలోకి ఇప్పటివరకే వరద నీరు చేరుతుంది, చెరువులు నిండుతున్నాయి, కుంటలు తెగే అవకాశం ఉంది, కొన్ని రోడ్లు కూడా కొట్టుకుపోయాయి కాబట్టి ప్రధానంగా అక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా వరకు అప్రమత్తంగా ఉండ ఉండాలని కూడా చెప్పడం జరిగింది. అదే బిక్కునూరు, ఆ బీబీపేట, అదేవిధంగా మాచారెడ్డి, తాడ్వాయి, ఈ రాజంపేట ఈ ప్రాంతాలలో వర్షపాతం అధికంగా వర్షాలకు సంబంధించిన నీరు అధికంగా రావడంతో పంట పొలాల్లోకి నీరు రావడం జరిగింది. ఆ నీరు రావడంతో పంట పొలాలన్నీ అయితే మొత్తం నీట మునిగిన పరిస్థితి అయితే చెప్పవచ్చు. ఇంకా ఈ అధికంగా వర్షపాతం నమోదైనట్టయితే కొన్ని చోట్ల ఇప్పటికే వరద నీరు అధికంగా రావడంతో చెరువులు, కుంటలు కూడా నిండి ప్రవహిస్తున్నాయి. అంటే ఈ ప్రమాద హెచ్చరికలు కూడా ఉన్నాయి చాలా చోట్ల. ఎందుకంటే అవి తెగి వాటర్ తెగినట్టయితే కంపల్సరీ గ్రామాలలోకి నీరు వచ్చే అవకాశం ఉంటుంది, ఇళ్ళలోకి కూడా నీరు చేరుతుంది కాబట్టి అక్కడ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. రెవెన్యూ శాఖకు సంబంధించిన అధికారులు అంటే ఈ మండల హెడ్ క్వార్టర్లకు సంబంధించి ఎక్కడెక్కడైతే రెవెన్యూ శాఖ అధికారులు ఉంటారో కంపల్సరీ అక్కడ సహాయక చర్యలు పూనుకోవాలి. ఇంకా ఎక్కడైనా ప్రమాదకరమైన హెచ్చరికలు ఉన్నట్టయితే కంపల్సరీ తొందరగా అక్కడికి వెళ్లి సహాయక చర్యలు చేయాలనే కోణంలో కూడా జిల్లాకు సంబంధించిన కలెక్టర్లు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే వాగులు, వంకలు కొన్ని చోట్ల ప్రవహిస్తున్నాయి. ఎందుకంటే ఈ ముఖ్యంగా ఆ వాగులు ప్రవహించే చోట మాత్రం దానిపైన నుంచి ప్రవహిస్తాయి కాబట్టి అక్కడ ఆ భారీ గేట్లను కూడా ఏర్పాటు చేసి అక్కడ ఎవరైనా ఉంచి ఎవరిని కూడా దాటనివ్వకుండా అక్కడి నుంచి ప్రయాణం చేయకుండా చూసుకునే అవకాశం అయితే కనబడుతుందని చెప్పొచ్చు. మరో రెండు మూడు రోజుల వరకు వర్షాలు ఇదే విధంగా కురిసినట్టయితే ప్రధానంగా ఇక్కడ ఈ కామారెడ్డి ప్రాంతంలో అధికంగా వర్షపాతం ఉంది కాబట్టి అక్కడ ఉన్న ప్రజలను అయితే అప్రమత్తంగా ఉంచి అదేవిధంగా వేరే చోటుకు తరలించి వారికి సహాయక చర్యలు అయితే చేపడుతున్న పరిస్థితులు అయితే ప్రస్తుతానికి కనబడుతున్నాయని చెప్పవచ్చు.
రవీందర్, ప్రజెంట్ అక్కడ అధికారులు చేపడుతున్న సహాయక చర్యలపై అయితే అక్కడ గ్రామాల ప్రజలు ఏమని చెప్తున్నారు?
ఏంటంటే నిన్న రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా అంటే కొన్ని చోట్ల మాత్రం అక్కడక్కడ వర్షం పడుతుంది, మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ పడుతుంది. కానీ ఈ కామారెడ్డి జిల్లాకు సంబంధించి మొత్తం కూడా వర్షపాతం అదే విధంగా కంటిన్యూగా వర్షం పడుతుంది కాబట్టి ఈ వరద నీరు అయితే అధికంగా రావడంతో ఇళ్లలోకి చేరుతున్నాయి. అదేవిధంగా గ్రామాల్లోకి పంట పొలాలు మునగడము, గ్రామాలలో ఇళ్లలోకి వరద నీరు రావడము, కొన్ని కుంటలు కూడా తెగడంతో చాలా వరకు ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి అక్కడ సహాయక చర్యలు అయితే ప్రజలకు అధికారులు చేపడుతున్నారు. ఎందుకంటే సహాయక చర్యలు చేపట్టినట్టయితే కంపల్సరీ ప్రజలు ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇండ్లలోకి నీళ్లు రావడంతో కూడా వాళ్ళ తినుబండారాలు కావచ్చు, సామాగ్రి కావచ్చు, మొత్తం కూడా తడిసి ముద్దై వాళ్ళు వరదల నీటిలోనే ఉంటున్నారు. కాబట్టి వాళ్ళను వేరే చోటుకు తరలించి, ఎందుకంటే వాళ్ళకి తినడానికి తిండి కావచ్చు, కొంచెం సహాయక చర్యలు చేపట్టుతున్నారు కాబట్టి కంపల్సరీ వాళ్ళకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. లేదంటే కంపల్సరీ ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికే అధికారులు అయితే చర్యలు అయితే చేపడుతున్న పరిస్థితి అయితే అక్కడ కనబడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి, అంటే ఇటు కుంటలో అడ ఆ చెరువులు కూడా నిండుతున్నాయి కాబట్టి ఆ చెరువు నీరు వరద నీరు రావడంతో కూడా వాళ్ళ ఇళ్ళలోకి నీరు చేరుతుంది. అంటే కాబట్టి వాళ్ళకి ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి అధికారులు సహాయక చర్యలు చేపడుతున్నారు, వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ కాబట్టి ప్రజలు మాత్రం ఇప్పటి వరకు అప్రమత్తంగా ఉంటున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయని చెప్పవచ్చు.
Right right thank you Ravinder. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సింగరేణి గనుల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. Sathupalli J V R Kistaram open cast గనుల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. జేవీఆర్ ఓసీలో నలభై వేల టన్నులు, కిష్టారం ఓసీలో ఎనిమిది వేల టన్నుల ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. వర్షపు నీటిని తోడేందుకు రెండు వందల నలభై హెచ్పీ మోటార్లను వినియోగిస్తున్నారు. ఎమ్మెల్యే రాజాసింగ్ మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డికి ఎమ్మెల్యే రాజాసింగ్ మద్దతు తెలిపారు. చేవెళ్ల ఎంపీ పార్టీ నాయకత్వానికి ఫుట్బాల్ గిఫ్ట్ గా ఇచ్చారని ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. పదకొండేళ్ల నుంచి తనను కూడా ఫుట్బాల్ ఆడుకున్నారని ఆయన విమర్శించారు. భవిష్యత్తులో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, జిల్లా అధ్యక్షులు ఫుట్బాల్ గిఫ్టులు ఇస్తూనే ఉంటారని అన్నారు. బీజేపీలో ప్రత్యర్థులతో పోటీ ఉండదు, సొంత పార్టీ నేతలతోనే పోటీ ఉంటుందని చెప్పారు. విశ్వేశ్వర్రెడ్డి ఫుట్బాల్ గిఫ్ట్ ఇచ్చారంటే ఆయనలో ఎంత బాధ ఉందో అర్థమవుతుందని అన్నారు. ఇతర పార్టీల నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు టచ్ లో ఉన్నారని రామచంద్రరావు అంటున్నారు. కానీ బీజేపీలో ఉన్న సీనియర్ నేతలను ఎమ్మెల్యేలు, ఎంపీలు చేద్దామని ఎందుకు ఆలోచన చేయడం లేదని ఆయన విమర్శించారు.
కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు ఒక పార్లమెంటు సభ్యుడు, అది కూడా చేవెళ్ల పార్లమెంట్ నుంచి. విశ్వేశ్వర్ రెడ్డి గారు పార్టీ అగ్రనేతలకి ఫుట్బాల్ గిఫ్ట్ ఇచ్చిండు. ఏమని? నాతోని ఫుట్బాల్ ఆడుతున్నారు అని ఆయన ఫుట్బాల్ గిఫ్ట్ ఇచ్చిండు. మా బాధ కూడా ఇదే కదా, మేము కూడా లెవెన్ ఇయర్స్ నుంచి ఇదే బాధపడుతున్నాము. మాతోని ఫుట్బాల్ ఆడుకున్నారు, నా మనిషి నీ మనిషి, బయట ఓడు ఇంటి ఓడని ఫుట్బాల్ ఆడుకున్నారు. ఇవాళ విశ్వేశ్వర్ రెడ్డి గారు ఫుట్బాల్ గిఫ్ట్ ఇచ్చారు కదా, వచ్చే సమయంలో ఎమ్మెల్యేలు కూడా ఫుట్బాల్ గిఫ్ట్ ఇస్తారు, ఇంకా పార్లమెంట్ సభ్యులు కూడా ఫుట్బాల్ గిఫ్ట్ ఇస్తారు. జిల్లా ప్రెసిడెంట్ కానీ, జిల్లాలో ఉన్న పెద్ద నాయకులు కానీ, భారతీయ జనతా పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు కానీ అందరు కూడా పెద్ద నాయకులకి ఫుట్బాలే గిఫ్ట్ ఇస్తారు. ఎందుకంటే మా దగ్గర ప్రాబ్లం ఏంటంటే బీఆర్ఎస్ తోని కాంగ్రెస్ తోని.
గాంధీ భవన్ లో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఈరోజు ఎన్నికల సందర్భంగా మీరు వాడినటువంటి అంశాలు, ఇలా మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా మిమ్మల్ని తొలగిస్తే ఇదే ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడితో పాటుగా అనేక మంది బీసీ నాయకులం ఏ మావను ఎట్లా తొలగిస్తారా బలహీన వర్గాల బిడ్డనని నీకు సానుభూతిగా ఉన్నటువంటి పరిస్థితిని అర్థం చేసుకో. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం బలహీన వర్గాలకు న్యాయం చేయడానికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధతతో ఎట్లా అని అనేక రకాల ప్రక్రియల ద్వారా కార్యక్రమం జరిపితే మతం పేరు పెట్టి అడ్డం పెట్టి బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నాం అని చెప్తా ఉన్నాం. ఇలా నీ పార్టీని ఒప్పియలేక ఈరోజు దేశంలో డెబ్బై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి కొంత వాళ్ళ మతం పేరు మీద కాదు, పేదరికం పేరు మీద ఉన్నటువంటి దూదేకుల ఇతరత్ర కులాలకు సంబంధించిన రిజర్వేషన్ ఉంటే దాన్ని పట్టుకో అన్ని రాష్ట్రాల్లో ఉంది. దాని పేరు మీద తెలంగాణ బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తే నిన్నేమనాలని అడుగుతా ఉన్నాం ఇవాళ. అందుకే ఇప్పటికైనా స్థానిక సంస్థల ఎన్నికల నిధుల గురించి మాట్లాడినారు. ఇవ్వండి నిధులు. ఎన్నికలు మీ కారణంగా ఫైల్ మీ దగ్గర పెట్టుకొని ఉండడం వల్ల, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోని కారణంగా మేము ఈడబ్ల్యూఎస్ వ్యతిరేకం కాదు. యాభై శాతం క్యాప్ ఎప్పుడు ఎత్తేసినారు. ఇలా యాభై శాతం కొత్తగా క్యాప్ రాజ్యాంగంలో ఎక్కడ లేదు. ఆనాడు రిజర్వేషన్ కోర్టులో పోతే కోర్టులో ఉన్నటువంటి ఆదేశాన్ని ప్రభుత్వం ఒక్క నిమిషంలో ఈడబ్ల్యూఎస్ పేరు పదిహేను శాతం తీసుకొచ్చినారు. మేము ఎవరేమనలేదు కదా, ఎందుకంటే పేదలకు అందరికీ వర్తించాలి. ఇలా బాసర తిరుమల ఇటుల లేదా ఇంకెక్కడైనా అడ్మిషన్లకు సంబంధించి చాలా వ్యత్యాసం జరుగుతున్నా అందరూ కూడా ఎవరేం మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇది ప్రభుత్వాలు కల్పిస్తున్న అవకాశం ఉపయోగించుకుంటారు. ఇలా ఒకటే బండి సంజయ్ గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్లానింగ్ కమిషన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా క్షేత్రస్థాయిలో ప్రతి నూట యాభైలకు ఒక సర్వే చేసి దాన్ని మొత్తం క్రోడీకరించి సబ్ కమిటీ రివ్యూ చేసి క్యాబినెట్ ఆమోదించి శాసనసభలో చర్చించినాడు. మీ శాసనసభ్యుడు పాయల్ శంకర్ గారు కూడా చెప్పినాం, వారు కూడా కన్విన్స్ అయ్యింది. ఇక్కడ మతపరమైన రిజర్వేషన్లకు సంబంధించిన చర్చ లేదు, మన బిల్లులో ఆ ప్రస్తావన లేదు, మన మతపరమైనటువంటి లెక్కలు తీయలేదు అని చెప్పడం జరిగింది. మళ్ళీ హామీ ఇస్తాను, ఎలా మతపరమైనటువంటి రిజర్వేషన్లకు తావు లేదు, దేశంలో చట్టంలోనే లేదు. ఆ పేరు చెప్పి మీరు బీసీ రిజర్వేషన్లను కాలడ్డం పెట్టి కడుపుల కత్తులు పెట్టుకొని అరుముకొని సభ్య ప్రయత్నం బీసీలను చేయకండి.
ఇలా ప్రజాస్వామికంగా జరుగుతున్నటువంటి ప్రక్రియను చట్టరీత్యా సభల ద్వారా, శాసనసభల ద్వారా గవర్నర్ గారు ఆమోదంతో ఢిల్లీలో ఉన్నటువంటి దానికి మీరు ఈటల రాజేందర్, అరవింద్ గారు, లక్ష్మణ్ గారు, కృష్ణయ్య గారు కృష్ణయ్య గారు ధర్నా చేస్తారు. నాకు ఇది పెద్దవాడు, సీనియరు, నాకు అర్థం అవుతలేదు. ప్రభుత్వాన్ని తిట్టదలుచుకుంటే తిట్టండి, కానీ బలహీన వర్గాలకు అన్యాయం చేసే విధంగా వ్యవహారం ఉండద్దు, చరిత్ర క్షమించదు. నేను మొత్తం క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అందరినీ కోరుతా ఉన్నా, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే జాయింట్ యాక్షన్ కమిటీగా కుల సంఘాలు ఏర్పడ్డాయో, ఇవాళ ఓన్లీ రాజకీయాలకు స్థానిక సంస్థలకు కాదు నలభై రెండు శాతం ఇది విద్య విద్యా ఉపాధి అవకాశాల్లో కూడా కోటాటి విద్యార్థులు కానీ ఇటు ఉపాధి అవకాశాలకు సంబంధించి కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన ప్రక్రియలో నేను కేంద్ర మంత్రి బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నా, చొరవ చూపెట్టి మాట్లాడే ప్రయత్నం చేయండి. నువ్వు దొంగ ఓట్లతో గెలవలేదనుకుంటే ఎన్నికల కమిషన్కు లేఖ రాసి నియోజకవర్గంలో మొత్తం నీతో పాటు ఎనిమిది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఓట్ల యొక్క సరళిని పరిశీలించమని చెప్పండి. మా అధ్యక్షుడు గారు చెప్పినప్పుడు నువ్వు దొంగ ఓట్లతో మాత్రమే గెలిచినావని చెప్పలే, ఇక్కడ కూడా అవకాశం ఉంది, అటువంటిదే జరిగి ఉండొచ్చు అని చెప్పినాడు. దానికి దొంగలు దొంగలు అంటే భుజాలు తడుముకున్నట్టుగా ఎందుకు తత్తర పడుతున్నావు అని అడుగుతా ఉన్నాం ఇలా, ఎందుకు ఆందోళన పడుతున్నావు అని అడుగుతా ఉన్నాం ఇలా. తప్పకుండా మీరు మీరు కానీ మీ పార్టీ నాయకత్వం దేశవ్యాప్తంగా ప్రతి చిన్న అంశాన్ని కూడా రాజకీయం చేసే ఆలోచనతో, ఉదాహరణకు కంటోన్మెంట్ ఏరియాలో ఒక చిన్న సంఘటన జరిగింది, దాని ఒక భూతత్వంలో పెట్టి ఒక మతపరమైనటువంటి విద్వేషాలు కలిగజేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇంకొకటి ఇంకొకటి జరిగింది, దాన్ని రాజకీయం చేయడానికి తప్ప భక్తిపరమైనటువంటి చర్యలు, భక్తిపరమైనటువంటి కార్యక్రమాలు లేనే లేవు. నేను ప్రధానంగా రెండు మూడు అంశాలను డిమాండ్ చేస్తా ఉన్నాం. మా పార్టీ నాయకత్వాన్ని, ప్రభుత్వాన్ని కూడా కోరుతూ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పాపం ఆయనకు నిన్ననే వాళ్ళ ఒక పార్లమెంట్ సభ్యుడు ఫుట్బాల్ తీసుకుపోయి వాళ్ళ పార్టీ ఆఫీసులు ఇస్తాడు, మా బతికేంది అని అట్లున్నది వాళ్ళ పరిస్థితి. ఫుట్బాల్ లెక్క మీ పార్టీ నాయకుల పరిస్థితి అట్లుంటే మీరు మా మీద మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ రామచంద్రరావు గారు, yes, you are basically against for reservation. ఆనాడు కూడా రిజర్వేషన్ల మురళీధరరావు కమిషన్, మండల కమిషన్ కమండలం తెచ్చినారు, మీరు వ్యతిరేకించినారు. ఇటువంటి అన్ని అంశాల పట్ల పార్టీ నిర్ణయాలకు సంబంధించి మీ శాసనసభలో మీ శాసనసభ్యులు మద్దతు ఇచ్చినప్పుడు వాటికి కట్టుబడి ఉండే బాధ్యత లేదని అడుగుతా ఉన్నాం. ఇవాళ మహేష్ గౌడ్ గారు కోరినట్టుగా దొంగ ఓట్లకు సంబంధించిన అంశం లోపల, ఓటు చోరీ అంశం లోపల పార్టీ అధ్యక్షుడిగా లేఖ రాయండి, ఎన్నికల కమిషన్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంతేకాదు, మొన్న కిషన్ రెడ్డి గారు ఈ సందర్భం కాకపోయినా కిషన్ రెడ్డి గారు అంటా ఉన్నాడు, హైదరాబాద్ సంబంధించినటువంటి పూర్తిగా హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంటు సభ్యుడివి, కేంద్ర మంత్రివి, అంతకుముందు కూడా కేంద్ర టూరిజం మంత్రివి, హైదరాబాద్ ఒక రూపాయి తీసుకొచ్చిరా అని అడుగుతా ఉన్నా. హైదరాబాద్ కొరకు, హైదరాబాద్ ప్రజల సమస్యల కొరకు, హైదరాబాద్ ప్రజల డ్రైనేజీ కొరకు, హైదరాబాద్ ప్రజల త్రాగునీటి కొరకు కాంగ్రెస్ పార్టీ తెచ్చిన కృష్ణానది, గోదావరి, మంజీరా, నిజాం సాగర్, హిమాయత్ సాగర్ తప్ప ఈ ప్రభుత్వంలో మీరు ఎన్నడన్నా కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చిరా? గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిందా? రాజకీయాలు మాట్లాడేది మస్తు మాట్లాడతారు. కేంద్రంకు ప్రాతినిధ్యం వహిస్తున్న పెద్ద మంత్రి అని మేము తెలంగాణ ప్రజలు మీరు చాలా ఊహించుకొని ఎక్స్పెక్ట్ చేస్తే, ఆఖరికి మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గానికి సంబంధించి కూడా అనేక సమస్యలు హైదరాబాద్ పెరుగుతూ ఉంది విస్తీర్ణం, మెట్రో విస్తీర్ణం కావచ్చు, లేదా అటు మల్కా మేడ్చల్ సైడ్ కానీ, ఇటు అల్వాల్ సైడ్ కానీ బ్రిడ్జెస్ వాటికి సంబంధించినటువంటి వాటి కొరకు కానీ అన్ని ఎక్కడికక్కడనే. అందుకే మళ్ళీ ఒక్కసారి కోరుతా ఉన్నాం, నిజంగా మీకు మతపరమైన రాజకీయాలు తప్ప అభివృద్ధి చేయాలనే చిత్తశుద్ధి ఉంటే రాష్ట్రానికి నిధులు తీసుకురండి. ఓట్లు దొంగతనంతో ఓట్ల చోరీ చేయలేదంటే దాని మీద మీరే ఎన్నికల కమిషన్కు లేఖ రాయండి. దొంగ దొంగ అంటే భుజాలు జరుపుకొని ఆందోళన పడి ఏది పడితే అది మాట్లాడితే పొరపాటు అయితే జాగ్రత్త, ఇది మంచిది కాదనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం. అసెంబ్లీకి దీనికి ఏం సంబంధం అబ్బా? మళ్ళీ అందుకే కదా దొంగ దొంగ అంటే భుజాలు జరుపుకొని నువ్వు మొత్తం రాజ మేము అడుగుతున్నటువంటి మాట, రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా, ముఖ్యంగా బీహార్ రాష్ట్రంలో, కర్ణాటక రాష్ట్రంలో ఓటు చోరీకి సంబంధించి ఆధారాలతోటి ఆరోపిస్తే ప్రజలంతా అనుకుంటా ఉన్నారు ఎన్నికల కమిషన్ భారతీయ జనతా పార్టీ ఏజెంట్గా మారిందని, అనుబంధ సంస్థగా మారిందని అనుకుంటా ఉన్నారు. ఇలా.